Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ స్టవ్ పైన పాలు పెట్టేశాను. ఆ తర్వాత పిల్లల కోసం అయితే చపాతీ చేసేసాను. పిల్లల్ని రెడీ చేసిన తర్వాత ఇంకా చపాతీ తినిపించి పైయొద్దు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా రాము వచ్చేసి వాకింగ్కి వెళ్ళారు. వాకింగ్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు పన్నీర్ తీసుకొని వచ్చారనమాట. చపాతీలోకి వచ్చేసి ఇంకా పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయింది కర్రీ చేయడానికి, ఎందుకంటే ఇంకా ఇంట్లో ఏమీ లేవన్నమాట. అందుకే ఇంకా సో వాకింగ్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని రా అని చెప్పాను రాముతో. పిల్లలకి జస్ట్ చపాతీ మీద ఎగ్ వేసి కొద్దిగా సాల్ట్ ఉప్పు వేసి చేసి ఇచ్చాను, అదే తినేసారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీలోకి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత వెల్లుల్లి అలాగే అల్లం అండ్ నెక్స్ట్ వచ్చేసి టమోటాలు, కొద్దిగా గసగసాలు, ఆనియన్ ఇవి వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. వెంటనే గ్రైండ్ చేసుకుంటే వేడిగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం సేపు పక్కన పెట్టేశాను. ఆ తర్వాత సేమ్ ప్యాన్లోకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఉప్పు అలాగే పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకొని పన్నీర్ వేసుకున్నాను. నేను మొత్తం వేయలేదు, జస్ట్ ఒక ప్యాకెట్ ఉంటుంది కదా హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో సగం తీసుకున్నాను. ఎందుకంటే నేను రాము మాత్రమే కాబట్టి. అది కూడా రాముకు పెద్దగా పన్నీర్ అంటే అంత ఇష్టం ఉండదు. నాకు పన్నీర్ అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటాను నేను. మోస్ట్లీ ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కువ పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీరు ఇవే ఎక్కువ ఆర్డర్ ఇస్తాను. లేదంటే పన్నీర్ రైస్ ఇలాంటివి తీసుకుంటానన్నమాట. అందుకే ఇంకా తక్కువ చేస్తున్నాను, రాము తినరు కాబట్టి అంత ఇష్టంగా. పన్నీర్ వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఈ లోపల ఇంకా వేయించుకున్న టమోటాలు అవన్నీ ఉన్నాయి కదా. అండ్ ఇంకోటి ఏంటంటే జీడిపప్పు కూడా వేసుకున్నాను నేను, చెప్పడం మర్చిపోయాను. జీడిపప్పు వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇంకా వాటర్ వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, అలాగే బాగుంటుంది. నేనైతే చాలా అంటే చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటాను. చూసారు కదా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నానో. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, అలాగే పసుపు, కారం పొడి, ధనియాల పొడి అండ్ నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా గరం మసాలా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. అంటే కొంచెం నిదానంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి ఎక్కువగా చపాతీ, పూరీలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అంత సెట్ అవ్వదు. అండ్ ఆ తర్వాత బాగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా పన్నీరు, పన్నీర్ వేసుకోవాలన్నమాట. పన్నీర్ వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా వచ్చేసి కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఈ లోపల వచ్చేసి నేను ఇంకొక పక్కన చపాతీలు కూడా చేసేస్తున్నాను, ఎందుకంటే టైం అవుతుంది. రాము ఎందుకో తెలియదు ఈరోజు ఆకలిగా ఉంది తొందరగా చెయ్యి అంటున్నారనమాట. అంటే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ పయోధు స్కూల్కి వెళ్ళేదే నైన్ కలా, ఇంకా వాకింగ్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నేను కర్రీ చేసే లోపల కొంచెం లేట్ అయింది, అందుకే ఇంకా నన్ను తొందర పెడుతున్నారనమాట, తొందరగా చేసేసేయి అని చెప్పి. ఇంకా అందుకే నేను ఇంకా కర్రీ ఒక సైడ్ పెట్టేశాను, చపాతీ ఇంకొక సైడ్ చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా పన్నీర్ వేసేసుకున్నాను. వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కసూరి మేతి వేసుకున్నాను, ఇంట్లో ఉంది కాబట్టి వేసుకున్నాను, లేదంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను కొద్దిగా షుగర్ కూడా వేసుకున్నాను, జస్ట్ కొద్దిగా. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. అసలు రాముకు పన్నీర్ అంటే అంత ఇష్టం ఉండదని చెప్పాను కదా, చాలా ఇష్టంగా తిన్నారు తనైతే. యాక్చువల్గా డైలీ అంటే ఎప్పుడన్నా చపాతీ చేసినప్పుడు జస్ట్ టూ చపాతీలు మాత్రమే తింటారు. బట్ ఈరోజు మాత్రం మళ్ళీ చేయించుకున్నారనమాట ఒక చపాతీ ఎక్స్ట్రాగా, త్రీ చపాతీలు తిన్నారు. తనకు అంత నచ్చింది.
అండ్ ఇక్కడ కర్రీ అయిన వెంటనే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. చాలా లేట్ అయిపోయింది, అంటే లెవెన్ అలా అయిందనమాట. ఆ టైంకి ఇంకా టిఫిన్ తింటున్నాము. ఇక్కడ రాము ఏమంటున్నారంటే ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ ఏం అవసరం లేదని చెప్తున్నారనమాట.
సూపర్ ఉంది.
నిజం చెప్పు.
నిజంగా రెస్టారెంట్ టేస్ట్ బాగుంది. బాగుంది.
బాగుంది.
మ్మ్.
ఇంకా టిఫిన్ తిన్న తర్వాత అంట్లన్నీ తోమేశాను. ఆ తర్వాత ఇంకా రాము వాకింగ్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు వెజిటబుల్స్ తీసుకొని రమ్మని చెప్పాను కదా, ఇంకా అవే ఇక్కడ సర్దుకుంటున్నాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవి ఫ్రిడ్జ్లో, అలాగే బుట్టీలో పెట్టుకోవాల్సినవి బుట్టీలో పెట్టుకుందామని చెప్పి కూర్చున్నాను. అంటే పయ్యొద్దు రాకనే అన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకుందామని అనుకున్నాను. ఎందుకంటే మళ్ళీ లంచ్ చేయాలి కాబట్టి. టమోటాలు, అలాగే ఆలు, onion, sweet corn and next వచ్చేసి మునగాకు, గోంగూర ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. ఆకుకూరలు వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మునగాకు వచ్చేసి మునగాకు పొడి చేద్దామని చెప్పి తెమ్మని చెప్పాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. అంటే నేను కూడా తినలేదు ఇప్పటి వరకు. పిల్లలకి చాలా మంచిది, అట్లీస్ట్ కొంచెం కారం తక్కువ వేసి చేద్దాము తింటారేమో అని అనుకుంటున్నాను. చాలా పెద్ద కట్ట తీసుకొని వచ్చారనమాట. అంటే చిన్న కట్ట లేదు, పెద్ద కట్టే ఉందని చెప్పారు. మాకు అది చాలా ఎక్కువైపోతుంది. ఏదన్నా రెసిపీ చేయాలి, కొంచెం మునగాకు పొడి చేయాలి అని డిసైడ్ అయ్యాను. ఆ తర్వాత గోంగూర, గోంగూర రాముకు ఇష్టమే, నాకు కూడా ఇష్టమే. గోంగూరతో పప్పు చేసిన, పచ్చడి చేసిన, గోంగూర పుల్లగూర చేసిన చాలా ఇష్టంగా తింటాము. అన్ని వెజిటేబుల్స్ అన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మునగాకు పొడి చేసేద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా రేపు చేద్దాం అనుకున్నాను, బట్ నాకెందుకో మునగాకు ఫ్రెష్గా ఉంది, ఈరోజే చేస్తే మంచిగా స్మెల్ ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా పయ్యొద్దు రాకనే చేసేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఫస్ట్ మునగాకుని నీట్గా ఒలుచుకోవాలి. అంటే ఆ కాడలు ఉంటాయి కదా, అవి లేకుండా నీట్గా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. అంటే తేమ అన్నది ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని జస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయకూడదు, డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. మునగాకు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. కొద్దిగా ఫ్రై చేసుకునేటప్పుడు మనకి తడిగా అలా అనిపిస్తుంది, ముద్దలాగా అవుతుంది. బట్ కొంచెం మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం పడుతుంది మునగాకు ఫ్రై అవ్వడానికి. క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మునగాకు పక్కకు తీసేసుకున్న తర్వాత ఇంకా సేమ్ అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, అలాగే మినప్పప్పు, జీలకర్ర అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తాయి ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు. అండ్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను నేను. కొద్దిగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే నేను మిక్సీ పట్టుకోలేదు. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకా అందులోకి కొద్దిగా చింతపండు, అలాగే తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత
ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు రెమ్మలు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇది వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా నాకు పయోద్దుని స్కూల్ నుంచి పిలుచుకొచ్చే టైం అయింది. ఆ హడావిల్లో ఇంకా తొందర తొందరగా ఫ్రై చేసేసాను అనమాట కరివేపాకుని. వీడియో తీయాలి అన్న ఆలోచన ఉంది కానీ నాకు అంత టైం లేదు. సో అందువల్ల నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా పయోద్దునైతే స్కూల్ దగ్గర నుంచి ఇంటికి పిలుచుకొని వచ్చాను. పిల్లలకైతే తినిపించే టైం అవుతుంది. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మునగాకు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంటే పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగానే ఆడించుకున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, ఇలా ఇంకా నేను గ్రైండ్ చేసుకున్న వెంటనే బాక్స్లో అయితే పెట్టలేదు. కొంచెం వేడి తగ్గిన తర్వాత బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే తినిపించేసి పడుకోబెట్టేసాను. అండ్ మేము కూడా తినేసాము, రాము నేను కూడా తినేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక త్రీ డేస్ బ్యాక్ మీషోలో పిల్లల కోసం ఒకటి ఆర్డర్ పెట్టాను. అదేంటంటే బ్లాక్ వాల్ పేపరు, అంటే బ్లాక్ బోర్డ్ లాగా యూజ్ చేయొచ్చు పిల్లలైతే. చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది పిల్లలతో. ఎందుకంటే స్కెచెస్తో, పెన్సిల్తో, పెన్నులతో, చాక్ పీస్తో ఏది దొరికితే దాంతో గోడల మీద రాసేస్తున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఓనర్స్ కంపల్సరిగా వెకేట్ చేసేటప్పుడు ఏదో ఒకటి అంటారు కదా, అది క్లీన్ చేయడం కూడా కష్టం అవుతుంది. అందుకే ఇంకా నేను బ్లాక్ వాల్పేపర్ ఆర్డర్ పెట్టాను. సో దీని మీద అయితే రాసుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ రాయరు అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను. చాలా పెద్దగానే వచ్చింది, బట్ నేను అంతా అతికించలేదు, ఎంత కావాలో అంత అతికిచ్చాను. పిల్లలు లేచిన తర్వాత నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దాని మీదనే రాస్తున్నారు. చూసారు కదా, ఆ కింది సైడ్ అతికిచ్చాను నేను. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.